అమ్మ ఆకలేస్తుంది, ఏమైనా చేసి పెట్టచ్చు కదా.
ఉప్మా చేస్తా, వెరైటీ ఉప్మా చేస్తా.
ఉప్మా చేస్తావా? నాకు యాక్చువల్గా ఉప్మా నచ్చదమ్మా, అక్క చేసే పొడి.
ఉప్మా కాదు అది, bhiyyampindi ఉప్మా చేస్తా,
అవునా, బాగుంటుందా?
బాగుంటుంది.
మీరు ఎప్పుడైనా తిన్నారా? నేను ఎప్పుడు తినలేదు, అత్తమ్మ చేస్తానంటుంది. బై the way, hello, ఏంటి స్వప్న గారు కనిపించట్లేదు అనుకుంటున్నారా? కనిపించట్లేదు అంటే మీకోసం షూట్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు అత్తమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా అత్తమ్మ వేలో చేసేస్తుంది.
నూనె వేయాల.
మా అత్తమ్మ గురించి తెలుసు కదా మీకు, నూనె కొంచెం ఎక్కువ వేస్తుంది. అమ్మ, మన ఇంట్లో ఈ ఉప్మా ఎవరికి ఇష్టం?
మా పిల్లలైతే అందరు తినేవాళ్ళు అప్పుడు. ఇప్పుడంటే ఇక ఇప్పుడు స్టైల్ కదా మా పిల్లలకు. వాళ్ళమ్మ వంటలు హోటల్ మేనేజ్మెంట్ కదా, అవి చేస్తుంది వాళ్ళకు. ఇప్పుడు నేను చేసినవి నచ్చాయి.
జీలకర్ర.
శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఈ రెండు గ్లాసుల bhiyyampindi పోస్తే ఒక గ్లాసు నీళ్ళు పోయాలి. ఇంకో కొంచెం అన్నీ ఎక్కువ పోసినా సరే. ఉప్పు. ఓకే, నీళ్ళు మసిలేటప్పుడు ఇలా పిండి పోయాలి, ఇట్లా పొడి పొడిగా. దీన్ని అంతా పొడి పొడి ఉండలు లేకుండా చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా వేసి దమ్ పెట్టాలి. ఒక ఐదు పది నిమిషాలు దమ్ము పెట్టాలి. మధ్య మధ్యన తీస్తూ మూత తీస్తూ ఇట్లా పొగలు వెళ్ళేదాకా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే కిందిది మంచిగా ఇదవుతుంది, పైదంతా పొడి పొడిగా అదొకలాగా బియ్యం బియ్యం ఉంటుంది, పిండి పిండి అయిపోయింది. దాని మీద ఇట్లా తెల్లగా లేకుండా కలర్ వస్తుంది, దాన్ని బట్టి అయిపోయినట్టు మనకు తెలుసు. యశు నీది ఇద్దరు రండి తిందాం ముగ్గురం కలిసి.
అయిపోయిందా? తిందామా?
అయిపోయింది రండి, ముగ్గురం కలిసి కూర్చొని తిందాం రండి.
మీరు చేసుకొని తిన్న తర్వాత ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో చెప్తే నేను అవన్నీ చదివి అత్తమ్మకి వినిపిస్తాను, ఓకేనా? ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అంటే గనక కామెంట్ సెక్షన్లో చెప్పండి, అన్నీ చేపిద్దాం అత్తమ్మ చేత. బాయ్.